Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం కృప. 85వ కీర్తన 10వ వచనాన్ని చదువుకుందాం. కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానములు ఒకదాన్నొకటి ముద్దు పెట్టుకున్నవి. ప్రియ సహోదరి సహోదరులరా, కృప అనే మాటలో భాగంగా 85వ కీర్తన 10వ వచనంలో ఉన్న కృపా సత్యములు కలుసుకొనినవి అనే మాటని మనం చదువుకున్నాం. వాస్తవానికి ఈ మాట చాలా శ్రేష్టమైన మాటగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే సృష్టి ధర్మం ప్రకారం జ్ఞాపకం చేసుకుంటే కృపా సత్యములు కలుసుకొనటం అనేది జరగని పని, అసంభవం అంటారు చూసారా, అసాధ్యం అంటారు, అంటే చాలా కష్టం. కృపా సత్యములు అనే లక్షణాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, కృపకున్న లక్షణము సత్యముకున్న లక్షణముని జ్ఞాపకం చేసుకుంటే ఆ రెండు కలవటము కష్టము అని ఎందుకు అన్నామో అది మనకి అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే కృప అనేది క్షమించే లక్షణంకు సంబంధించింది, అంటే కరుణ చూపించే లక్షణము కృప. పోనీలే వదిలేసే జాలి చూపించటము, క్షమించటం అనే దానికన్నా జాలి చూపించటము, కరుణ చూపించటము, వాత్సల్యత చూపించటము, వీటి కింద కృప అనే మాట వస్తూ ఉంటుంది. సత్యంకి వచ్చేసరికి ఏది రైట్ ఇది రాంగ్ అని చెప్పే, ఇది తప్పు ఖండించే టైపు, ఇది సరైంది కాదు, ఇదే సరైనది, ఇదే నిజమైనది, ఇదే కరెక్ట్ మాట అనే భావాన్ని తెలియచేసేది సత్యం. మరి కృపా సత్యములు ఎలా కలుసుకున్నవి? కృప ఏమో కరుణ చూపించేది, సత్యమేమో ఖండించేది, అంటే కరాకచ్చిగా ఉండేది, సత్యముగా ఉండేది. ఏ విధంగా కలుసుకున్నదంటే, మానవుడు పాపము చేశాడు. పాపము చేసినప్పుడు మనందరికీ ఆ దృష్టాంతం అంతా తెలుసు కాబట్టి అవన్నీ మనం వివరించుకోవట్లేదు. కానీ జన్మతః పాపి, దావీదు మహారాజ్ చెప్పినట్లుగాను ఆది కాండంలో దేవునికి అవిధేయతగా ఉండే ఆది మానవుడు చేసిన తప్పులు దూరస్థలం అయిపోవటము, రోమీయులకు రాసిన పత్రికలో మనం దేవునికి శత్రువులము, అవిధేయులు, విరోధులమై ఉంటుండగా కృప మానవుణ్ణి క్షమించమని అంటుంది. సత్యం మాత్రం తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు అని ప్రకటించబడుతుంది. కృపేమో మానవుణ్ణి క్షమించమని అంటుంది చేసిన పొరపాటు. సత్యమేమో చేసిన తప్పుకి శిక్ష కంపల్సరీ తప్పదు అని అంటుంది. ఎందుకంటే వాటి లక్షణాలు అవి. కృపేమో కరుణించటము, వాత్సల్య చూపించటం. సత్యమేమో ఏది సరైనదో ఏది సరైనది కాదు, సరైనది కాకపోతే శిక్ష. వీటి రెండిటిని కలవటానికి యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో చనిపోయారు. ఆయన మరణించుట ద్వారా కృపాసత్యములు కలుసుకున్నవి. ఏ విధంగా ఆయన మరణించుట ద్వారా కృపాసత్యములు కలుసుకున్నవి అంటే, దేవుడు కలువరి సిలువలో ఈ లోకానికి దిగి వచ్చి సిలువలో ఆయన మరణించుట ద్వారా మానవుడు చేసిన తప్పిదములకు ఏదైతే కృప క్షమించమని అంటుందో, కరుణించమంటుందో, వాత్సల్యత చూపించమంటుందో, దయ చూపించమంటుందో, ఈసారికి వదిలేయండి అని చెప్తుందో, ఆ కృపకు న్యాయం చేశాడు యేసుక్రీస్తు వారు. సిలువలో ఆయన చేసిన కార్యము ద్వారా మానవుని పట్ల కృప చూపించాడు. కృప ఏదైతే ఆశిస్తుందో కరుణ, వాత్సల్యత, ప్రేమ, దయ, జాలి మానవుల పట్ల, మన పట్ల దేవుడు ఆ విధంగా కృప చూపించాడు. సత్యముకు వచ్చేసరికి సత్యం చెప్తుంది, మానవుడు చేసిన పొరపాట్లకి, తప్పులకి, పాపానికి శిక్ష తప్పదు అన్నప్పుడు ఆ శిక్ష మన మీద వేయకుండా యేసు ప్రభు వారి మీద శిక్ష వేసుకున్నాడు. ఆయన మన పాప భారాన్ని ఆయన మీద వేసుకొని కలువరి సిలువలో ఆయన మరణించి తిరిగి లేచాడు. కాబట్టి కృపను న్యాయం చేశాడు, సత్యమును న్యాయం చేశాడు. ఈ విధంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు వారి సిలువలో ఈ విధంగా చెప్తున్నారు, కృప, నువ్వు అనుకున్నట్టుగా నేను ఈ మానవుణ్ణి క్షమించాను. సత్యము, నువ్వు అనుకున్నట్లుగా మానవుడు చేసిన తప్పిదానికి కావలసిన శిక్షను నేను మీద వేసుకున్నాను. ఇప్పుడు మీరిద్దరూ కలవండి, అదే దాని భావం. ఇప్పుడు మీరిద్దరూ కలవండి, అదే కృపా సత్యములు కలిసి కొనినవి, నీతి సమాధానములు ఒకదాన్నొకటి ముద్దు పెట్టుకున్నవి. కృపా సత్యములను కలిపినవాడు యేసుక్రీస్తు వారు. కృపా సత్యములు కలిసినవి కలువరి శిలువ కార్యము ద్వారా. కృపా సత్యములు ఒకదాన్నొకటి ముద్దు పెట్టుకునే స్థితిలో ఉండటానికి కారణం యేసుక్రీస్తు వారు. మన మీద ఆయన ప్రేమ చూపించాడు, మన మీద ఆయన కృప చూపించాడు, మన మీద ఆయన జాలి చూపించాడు, మన మీద ఆయన వాత్సల్యత చూపించాడు, మనల్ని క్షమించాడు. అదే సమయంలో పాపమునకు జీతం మరణం, శిక్ష అనుభవించుంటుండగా ఆ శిక్ష మనం భరించలేదని ఆయనే భరించాడు. కృపా సత్యములను కలిపాడు. ఇట్టి కృప కలిగిన దేవుణ్ణి, ఇట్లా సత్యం కలిగిన దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. కృపాసత్యములను కలుసుకునేటట్టుగా సిలువలో మీరు చేసిన కార్యమునకై మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.